హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అయితే ఎంకే కలెక్షన్స్లో ఉన్నానండి. సో ప్రతి వారం మనకైతే పట్టు చీరలైనా ఫ్యాన్సీ చీరలైనా ఆఫర్లో ఇస్తూనే ఉన్నారు. మరి ఈ వీక్ ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు, అసలు ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా, ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి, ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు మాకు?
హాయ్ మేడం. Pattu sarees అండి, లైట్ వెయిట్ పట్టులో ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి, that offer ప్రైజెస్లో.
ఆఫర్లు కూడా ఉన్నాయి.
మంగళగిరి పట్టు ఉన్నాయి, లైట్ వెయిట్ కంచి పట్టు ఉన్నాయి, అండ్ వచ్చేసి మనకు ఫ్యాన్సీ బెనారస్ శారీస్ ఉన్నాయండి.
ఎలా?
అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. అందులో కూడా ఏంటంటే మంగళగిరి పట్టు ఇప్పుడు రన్నింగ్ వెరైటీ కూడా మీకు ఆఫర్లో వస్తున్నాయి.
ఓ
ఎందుకంటే రాబోయేది బోనాలు ఉన్నాయి, ఆషాఢం ఉంది కదా, ముందుకే మనం అన్నీ కూడా మనం ఇప్పుడే ఆఫర్లో ఇచ్చేస్తున్నాము.
అవునవును,
కావాలంటే స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే మీకు ఆన్లైన్ త్రూ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేస్ చేయొచ్చు.
ఎవరన్నా హోల్సేల్ వాళ్ళకు నెక్స్ట్ శ్రావణ మాసానికి కూడా స్టాక్ కావాలంటే కూడా ఫుల్ ఫ్లెజెడ్ స్టాక్ అయితే వచ్చిందండి. ఎవరన్నా బల్క్లో కావాలన్నా కూడా వీడియో కాల్ స్లాట్స్ అయితే బుక్ చేసుకుంటున్నాం. కావాలన్న వాళ్ళు అలా కూడా వీడియో కాల్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
Okay,
morning eleven ఓ clock నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు స్లాట్స్ ఉంటాయండి. మీరు ఏ టైంలో అయినా బుక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
బుక్ చేసుకోవచ్చు. సో విన్నారు కదా, ఎవరికైనా రీసెల్లర్స్కి శ్రావణ మాసం కలెక్షన్ కావాలి అన్నా కూడా ఇప్పుడే ఇంకా వచ్చేసేయండి మన ఎంకే కలెక్షన్స్కి. సో పట్టు చీరలు, మంగళగిరి పట్టు, ఫ్యాన్సీ అన్నీ ఉన్నాయంట. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ చీర.
ఫస్ట్ చీర అండి, మంచి బెనారస్ ఫ్యాన్సీ పట్టు శారీ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. అంటే మనకు కంచిపట్టు శారీస్ వస్తాయి కదా, బ్రొకెట్ శారీస్, ఆ విధంగా డిజైన్ చేయించానండి. లుక్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో సేల్ చేస్తున్నారండి.
అవునండి, అట్లా
మన ఎంకే కలెక్షన్స్లో ఏంటంటే బెస్ట్ హోల్సేల్ ప్రైస్ అండి, fifteen hundred and forty rupees అండి.
ఫిఫ్టీన్ ఫార్టీయా విన్నారు కదా, ఫిఫ్టీన్ ఫార్టీ అంట.
అవునండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా కల్నేత షేడ్.
నిజంగా చాలా గ్రాండ్గా కూడా ఉంది. ఇది బ్లౌజ్, ఇది
ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మన ఎంకే కలెక్షన్స్లో ఎప్పటికప్పుడు అండి ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఈ చీర చూడండి
ఇంకా బాగుంది ఇది.
ఒక్కసారి అట్లా ఇన్స్టా పేజ్ చెక్ చేయండి. ఎంకే కలెక్షన్స్లో ఏం రేట్ వస్తుంది, బయట ఏం రేట్ వస్తుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
క్వాలిటీ కాంప్రమైజ్ అయ్యేదే లేదండి.
బ్లౌజ్ ఇది
డిజైన్స్ మీకు మంచి మంచి డిజైన్స్ ఉంటాయి.
సేమ్ ప్రైస్ ఏనండి ఇప్పుడు ఇది
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నానండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్. అసలు ఎవరు కట్టుకుంటే నమ్మనే నమ్మరండి, అట్లా ఉంది అసలు చీర.
చీర చూడండి ఎట్లుందో,
ఇది కూడా అంతే. ప్రైస్ ఎంతో పదిహేను వందలే.
పదిహేను వందలే మన ఎంకే కలెక్షన్స్లో, జస్ట్ పదిహేను వందలేనండి.
చూడండి ఎంత బాగుందో.
Light pink.
ఇది కూడా సూపర్ కలెక్షన్ అండి. జస్ట్ ఇది కూడా పదిహేను వందలకే మీకు అవైలబుల్లో ఉంది. అన్నీ కూడా ప్రీమియం కలెక్షన్స్ అండి. నెక్స్ట్ శారీ మేడం, ఇది వచ్చేసి ఏంటంటే మంచి బ్రైట్ రెడ్ శారీ అండి. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి బ్యూటిఫుల్ శారీ అండి.
చీరంతా
చీర చూసారా, పట్టు చీరకు ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంటుంది శారీ.
తగ్గదు, అలా ఉంది.
ముంగా సిల్క్ ఫ్యాబ్రిక్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఎలిఫెంట్ డిజైన్ అండి, బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్. పళ్ళు.
బ్లౌజ్ కూడా ఫుల్ బూటాతో ఇచ్చారండి. ఇది blouse with border, red colour.
ఇదే చీర బయట పద్దెనిమిది వందల రూపాయలు అమ్ముతున్నారండి. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ ఏంటంటే జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
పదిహేను వందలేమో అనుకున్నా, అది కూడా కాదంట, పన్నెండు వందలు, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో. అలాగే రెడ్ చూసాం కదా, ఆరెంజ్ కలర్ కూడా ఉందండి ఇప్పుడు. అంటే ఇప్పుడు సింగిల్ కలర్ క్వాంటిటీ తీసుకోవచ్చు అంటారా?
యాభై కావాలన్నా ఉన్నాయి, వంద చీరలు కావాలన్నా ఉన్నాయి, కలర్స్లో కావాలన్నా కూడా ఉన్నాయి.
ఆహా, కలర్స్ కూడా ఉన్నాయి. సింగిల్ కలర్లో కావాలన్నా కూడా అవైలబుల్ అంట.
కలర్స్ చూడండి,
ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ. ఇది mkcollections ప్రైస్ అండి. మస్టర్డ్ ఎల్లో, మంచి మెహందీ గ్రీన్, పర్పుల్ బాగున్నాయి ఒకదానికి ఒకటి ఇట్లాగా.
థర్టీన్ కలర్స్ ఇస్తానండి, ఒకటి రెండు కాదు.
లావెండర్ ఒకటి రెండు కాదండి, థర్టీన్ కలర్స్ ఇస్తారంట మనకి. ఆరెంజ్ రెడ్ అయినా అనుకోక్కర్లేదు, చాలా కలర్ చార్ట్ ఉంది. ఇంకా దాదాపు థర్టీన్ కలర్స్, ఏ కలర్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే కొరియర్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుందండి, మనమే పే చేయాలి.
చీర చూడండి ఎట్టున్నాయో.
ఇది కలర్ చార్ట్
పన్నెండు వందల రూపాయల్లో ఇంత మంచి చీర మన mkcollections.
Challenging ప్రైస్తో. ఇంకో చీర, ఇది కూడా ఆరెంజే వచ్చింది, చూద్దాం. ఈ చీరలు కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న చీరలే.
పైతానీ బోర్డర్ అండి,
బార్డర్ అంతా పైతని, పళ్ళు కూడా అట్లాగే అండి. చూడండి, పైన వైపు చిన్న బార్డర్, కింద వైపు మీడియం బార్డర్ అనమాట. దీంట్లో దీంట్లో కూడా బ్లౌజ్ అయితే ఫుల్ బూటాతో ఇచ్చారు.
బుటీ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పుడు ఇందులో కలర్స్ ఉంటాయా?
ఇది కూడా మీకు మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైజే ఉందండి. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ ఎయిటీ రూపీస్ అండి.
ట్వెల్వ్ ఎయిటీ రూపీస్ మాత్రమే.
ఎందుకంటే ఈ పైతానీ బార్డర్ వచ్చింది కాబట్టి కొద్దిగా ఎక్స్పెన్సివ్ అండి.
ఒక ఎయిటీ రూపీస్ తేడా ఆ చీరకి ఈ చీరకి అంతే అండి. కాకపోతే ఇలా నచ్చితే మనం ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిల్లో ఈ డిజైన్లో కూడా క్వాంటిటీ కావాలంటే ఇస్తారండి మీరు?
ఇస్తాం మేడం,
ఓకే
మీకు ఎన్ని కావాలన్నా ఉన్నాయి, యాభై చీర కావాలన్నా ఉన్నాయి.
ఓకే. సో విన్నారు కదా, ట్వెల్వ్ ఎయిటీ రూపీస్. ఇందులో త్రీ కలర్స్ వచ్చినట్టున్నాయి.
అవునండి,
పట్టు ఇంకా
కంచిపట్టు బార్డర్ చూడండి ఎంత border, two side same border,
చిలకపచ్చ రంగు, దానికి పింక్ కలర్ మ్యాచింగ్ అండి.
చాలా ఎక్సలెంట్గా
కడీ బోర్డర్స్. బ్లౌజ్ ఎట్లాగో పింక్ ఇస్తారు.
పింక్.
ఇది బాగుంది. లైట్ వెయిట్ కంచిపట్ట.
అవునండి
ఇది చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇవి కూడా ఆఫర్లో ఇస్తున్నారా?
అవునండి.
పింక్ కలర్ ఈక్వల్ బార్డర్స్ అండి, రెండు వైపులా సేమ్ కడీ బార్డర్సే. పింక్, రాయల్ బ్లూ ఇదొకటి. ఇప్పుడు ఎంతండి వీటి కాస్ట్? ఎట్లాగా ఆఫర్ ఏంటి?
మీరే చెప్పండి ఏం ప్రైస్ పెడదాం.
మీరు గెస్ చేయకుండా చేస్తున్నారు. ఇందాక నేను ఆ చీర కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకున్నా, ఒక్కటేసారి ట్వెల్వ్ అన్నారు. అట్లా వీటిలో గెస్ చేయలేకపోతుంది, అందుకని.
మనం ఇచ్చే ప్రైస్ ఫోర్ థౌజండ్ అండి.
ఫోర్ థౌజండ్ రూపీస్ అటు చూడండి.
ఎనీ శారీ ఫోర్ thousand, ఏ చీర అయినా
ఏ చీర అయినా కూడా ఫోర్ థౌజండ్ రూపీస్. ఇందులో అన్ని రకాలు వచ్చాయి, అంటే కొంచెం చిన్న border, medium border, designs కూడా.
సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్లో అయితే మీకు ఫోర్ థౌజండ్లో ఇస్తున్నాను.
ఫోర్ థౌజండ్. అయితే లాస్ట్ వీక్ మనం కంచిపట్టు చీరలు పెట్టాం కదా ఆఫర్లో, ఇంకా స్టాక్ ఏమైనా ఉందండి వాటిది?
అవునండి. లేదు మేడం స్టాక్
అయిపోయిందా? సో చాలామంది అడిగారు వాటి గురించి, so అందుకని.
one or two పీసెస్ ఉంటాయి కానీ బల్క్ అయితే దొరకవు.
ఆహాహా, అప్పుడు మనకి ఫార్టీ ఫిఫ్టీ శారీస్ ఉండే ఉన్నాయనుకుంటా.
అడిగిన కలరే అడిగితే ఎంతమందికి తీసుకొస్తామండి.
అవి ఫ్యాన్సీ కాదు కదండి, రిపీట్ చేయలేరు, ఆల్రెడీ చెప్పారు కదా.
ఒక్కసారి ఉన్న పీసెస్ మళ్ళా రావాలన్నా కూడా రాదండి.
ఈసారి మనకి లైట్ వెయిట్ కంచిలో వచ్చాయి, four thousand rupees any sari. ఇప్పుడు మళ్ళీ వీటిల్లో కూడా రిపీట్ చేయటాలు ఏమి ఉండవు కదా, మీరు ఏవి చూపిస్తున్నారో అవే.
ఏం ఉండవు మేడం, ఇవే చీరలే.
సో అదొక్కటి క్లారిటీ అండి. ఏ చీరలు అయితే చూపిస్తున్నారో ఇప్పుడు వీడియోలో ఆ చీరలు మాత్రమే అంట, రిపీట్ అవ్వవు. అండ్ సింగిల్ కలర్లో క్వాంటిటీ ఉండదు, ఎందుకంటే ఇవి పట్టు చీరలు కదా. ఇంకా వీటిల్లోనే మనకి ఏవి నచ్చితే అవి తీసుకోవాలి. Four thousand rupees.
ఇంకా శ్రావణ మాసంకి కూడా మనకి అవసరం అవుతాయి కదండి ఇట్లా పట్టు చీరలని.
అందుకోసమనే మేడం ముందే చేస్తున్నాం.
ఇప్పుడే ముందే ఆఫర్ ఇస్తున్నారు.
ఎవరికైనా పెట్టుబడులకి ఇట్లా మ్యారేజ్కి కావాలన్నా కూడా చూస్ చేసి తీసుకోవచ్చండి. ఎందుకంటే ఫోర్ థౌజండ్లో ఫ్యాన్సీ చీర కూడా రాదండి మంచిది. మీకు ప్యూర్ పట్టులో మనం ఇస్తున్నాము. దట్టు ఏంటంటే పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్. ఆషాఢం వస్తుంది, క్లియర్ చేయాలి. కొత్త స్టాక్ శ్రావణ మాసం కోసం వెయిట్ చేస్తుంది.
అదే ఆ స్టాక్ పెట్టాలంటే ఈ స్టాక్ క్లియర్ చేయాలండి. అది
అన్ని కలర్లు కూడా చూడండి ఎంత బాగున్నాయి.
కొత్త డిజైన్స్ కూడా చూడండి, గ్యాప్ బార్డర్ ఇచ్చారు టూ సైడ్స్ కూడా. చిన్న బూట అండి, సిల్వర్ జరీ, మంచి పింక్ అండ్ గ్రీన్. ఇది ఒక ప్యాటర్న్ చూడండి.
అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ.
చాలానే ఉన్నాయండి ఇందులో కూడా కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఏదోటి
చూసారా ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ.
కంచి బార్డర్ ఇచ్చారు దీనికి.
అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఇది కూడా బాగుంది చూసారా, మస్టర్డ్ ఎల్లో అండి, మీనాకరీ బూటాస్ వచ్చాయి మొత్తం కూడా. ఇది కూడా చిన్న కడీ బార్డర్స్తో చిన్న బూటాతో కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
అన్నీ కూడా బాగున్నాయండి.
ఇంకా ఈ లైట్ వెయిట్ కంచి అయితే ఎప్పుడు అంటే ఎప్పుడు ఇవి బోర్ కొట్టాయి ఇట్లాగా ట్రెండింగ్లో లేవు అలాంటి విషయమే ఉండదు, ఎప్పుడు ఎప్పటికీ.
అవుట్డేట్ అయితే అస్సలు ఉండదండి. ఇవన్నీ కూడా మనకు ఫోర్ థౌజండ్ రేంజ్లో వచ్చేటువంటి వెరైటీ అండి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో ఫోర్ థౌజండ్ పడుతుంది.
ఓకే
నెక్స్ట్ మంగళగిరి ఐటమ్ కూడా ఉన్నాయి, చూసేద్దాం.
ఓకే
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకు కంచిలో అండి. కంచిలో కూడా మొత్తం కూడా టిష్యూ మీద వచ్చేటువంటి వెరైటీ అండి. చాలా చాలా బాగున్నాయి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అండి.
ఇట్లా
ఇవి కూడా మనకు త్రీ థౌజండ్ చేంజ్ ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి వెరైటీ అండి. ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి మనకు జస్ట్ టూ థౌజండ్ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి.
Two thousand rupees.
అవునండి, చూడండి ఎంత బాగున్నాయి సారీ.
రెడ్ బాగుంది చూడండి, రెడ్కి రాయల్ బ్లూ ఇచ్చారు. మంచి పింక్, పింక్ అండ్ ఎల్లో అనుకుంటా కల్నెత్తులో. ఇప్పుడు టూ థౌజండ్లో వస్తాయా?
ఏ శారీ అయినా టూ థౌజండ్ పడుతుంది.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. మీకు ఏది నచ్చినా ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో కూడా చాలా రకాల డిజైన్సే ఉన్నాయి. ఏ చీర అయినా కూడా టూ థౌజండ్ రూపీస్.
పిల్లల లెహెంగాస్ కూడా బాగుంటాయండి.
ఇంకెలాగూ బోనాల పండుగకి కూడా చాలామంది హాఫ్ శారీ స్టిచ్ చేయించుకుంటారు కదా పిల్లలకి, అలా కూడా తీసుకోవచ్చు. మెజంతా పింక్లో చూడండి, కొంచెం సెల్ఫ్ లాగే కనబడుతుంది. అంటే బార్డర్ వచ్చేసి డార్క్ తీసుకున్నారు అక్కడ.
ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో జస్ట్ టూ థౌజండ్ అండి. చీర చూడండి ఎంత బాగుంది.
ఈ చీరలు కూడా మనకి అంటే మళ్ళీ రిపీట్ ఏవి రిపీట్ అవ్వవు, ఆఫర్లు ఉన్నాయి కాబట్టి.
ఇవన్నీ ఏవి కావండి మీకు. వీటిలో కొత్త డిజైన్స్ కావాలంటే బోలెడు వస్తాయండి శ్రావణ మాసం కోసం. అవి పెట్టడానికి జాగా లేక ఇవన్నీ తీసేస్తున్నాం.
అంతే, కానీ ఇవి రిపీట్ అవ్వవు. అది
అన్నీ కాస్ట్లీ అండి. ఏదన్నా త్రీ థౌజండ్ ఆ రేంజ్ ఉన్నాయి. ఇప్పుడు ఆషాఢం కింద
టూ థౌజండ్ రూపీస్.
చూడండి ఎంత బాగున్నాయి చీరలు.
గ్రే కలర్ అండి, గ్రేకి మెరూన్ కలర్. కొన్ని సెల్ఫ్లో ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి.
ఇవన్నీ కంచిపట్టులో మనకు టూ థౌజండ్ రేంజ్ అండి.
ఇవన్నీ కూడా మనకు పట్టులో వచ్చేసి టూ థౌజండ్ రేంజ్లో వచ్చినటువంటి వెరైటీ అండి. మంగళగిరి శారీస్ అండి.
ఇంకా మంగళగిరిలో చూద్దాం.
డాలర్ బుట్ట అందరికీ బాగా పరిచయం.
చాలా చాలా హిట్ అయిన డిజైన్, చాలా మందికి ఇష్టమైనటువంటి చీరలు కూడా. కడీ బోర్డర్స్ మధ్యలో డాలర్ బుట్ట, బ్లౌజ్ ఇందులో ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
టిష్యూ బ్లౌజ్ వస్తుందండి, సిల్వర్ బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నానండి. జస్ట్ టూ థౌజండ్ పడుతుందండి.
ఇది కూడా ఇప్పుడు ఏ చీర అయినా కూడా two thousand rupees. Red colour, ఇందాక సేమ్ డిజైన్లో అండి. ఇది కూడా రాయల్ బ్లూ వచ్చింది. ఇందులో కూడా అంతే, ఇంకా డిజైన్స్ ఇట్లా మారుతూ ఉంటాయి. ఏ చీర అయినా కూడా టూ థౌజండ్ రూపీస్.
ఇవి కూడా అన్ని కాస్ట్లీ ఏమండి. ఇంకోండి four thousand, three thousand change.
అలాంటివన్నీ మంగళగిరి చీరలు కూడా మనకి ఆఫర్లో పెట్టేశారు. ఇందులో బార్డర్ అయితే మీనాకారీతో వచ్చింది చూడండి. ఈ చీరలన్నీ చూస్తే శ్రావణ మాసం ముందు వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఆషాఢానికి ముందే శ్రావణం కలెక్షన్స్
కలర్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి.
బాగుంది. మధ్యలో అంతా మ్యాంగో బుట్ట,
మునియా బార్డర్, మునియా బుటీ వస్తుంది.
మునియా బుట్టి, మంచి బాటిల్ గ్రీన్లో చూడండి.
కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఒకటి రెండు కాదు,
చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారండి గ్యాప్ బార్డర్ ఇస్తూ. చాలా కలర్స్ ఉన్నాయి వీటిల్లో కూడా, చాలా రకాల డిజైన్స్ కూడా ఉన్నాయి.
అన్నీ కూడా ఆఫర్లో.
ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుందండి. mkcollections, Narasimhapuri colony అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్ దాని ఆపోజిట్లో ఆపోజిట్ లేన్లోనే ఉంటుంది. ఇది చూడండి, ఫుల్ బూటా ఇచ్చారు.
కలర్స్ అయితే ప్రతి చీర కూడా చాలా బాగుంది.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ అనేది కాంట్రాస్టే వస్తుంది. ఇది కొంచెం బూటా ప్యాటర్న్లో, సింపుల్ బూటా ప్యాటర్న్లో కావాలంటే అలాంటి వాళ్ళకి.
అన్నీ కూడా మనకు త్రీ థౌజండ్ ప్లస్ ఉన్నాయండి. త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ. మన అన్నీ జెన్యూన్ ట్యాక్స్ ఉంటాయి.
అవి మార్చి మళ్ళీ ఆఫర్ పెట్టడాలు అట్లాంటివి ఏమీ లేవండి.
మాకంత ఓపిక లేదు. ట్యాగులు మార్చి fifty percent, sixty percent, eighty percent ఎక్కడి నుంచి వస్తుందండి? జనాలు కూడా ఆలోచన చేయాలి. ఎయిటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అంటే ఏలాగని ఇవ్వగలుగుతారు?
అప్పుడు ఆ రేట్ ఏది పెట్టాలి, ఎంత డిస్కౌంట్ ఇవ్వాలి,
ఎంత మార్జిన్ ఇవ్వాలి? ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టినా కూడా మేము జోబు నుంచి ఒక రూపాయి కూడా తీయమండి. అన్నీ కూడా కస్టమర్ దగ్గర నుంచే తీసుకోవాలి.
కస్టమర్ నుంచి.
ఏదో లాస్ అంటే డిస్కౌంట్ సేల్ అంటే ఏదో five to ten percent loss అంటే ఇవ్వగలుగుతాం, కానీ ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎలాగని ఇవ్వగలుగుతాం?
జనాలు అర్థం చేసుకోవాలి ఇంకదే.
అన్నీ కూడా మనకి ఏంటంటే జెన్యూన్ ప్రై స్టోర్ ఏది ఉంటుందో మీరే ఆలోచన చేయాలి. మనం పెట్టే పైసలకి ఈ చీర వర్తా లేదా అనేది ఆలోచన చేయాలి.
కస్టమర్కి అర్థమైపోతుందండి ఈజీగా. ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అది కాదు కదా, ఆ ప్రైజ్ ఆ వర్తా కాదా అనేది ఈజీగా తెలుసుకుంటాం మేము.
ఇవన్నీ కూడా మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి.
ఇవి
ఉప్పాడ స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి ఇవి కూడా మనం ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాము. ఇది పదిహేను వందలు పడుతుందండి.
ఇవైతే పదిహేను వందల రూపాయలు ఇక్కడ నుంచి.
అవును
ఇంకా ఇక్కడ బాగుంది చూసారా, చిన్న బార్డర్. ఓకే, ఎవరికి ఏ విధంగా కావాలంటే అలా ఉందండి ఈరోజు మొత్తం వీడియోలో అన్ని రకాలు కవర్ అయిపోయాయి. ఫ్యాన్సీ, ఫ్యాన్సీ పట్టు, మంగళగిరి పట్టు, కంచి పట్టు, లైట్ వెయిటే అండ్ ఇలా ఉప్పాడ ప్యాటర్న్ సాఫ్ట్ సిల్క్లో. ఇందులో కూడా మళ్ళీ చిన్న బార్డర్ కావాలి అనుకునే వాళ్ళకి అలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి, మీడియం బార్డర్లో కూడా ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఈ చీరలు.
అవునండి. మంగళగిరిలో కూడా ఇవి వచ్చేసి మనకు పవర్ లూమ్ శారీస్ అండి. ఇవి కూడా మనకు టూ ఫైవ్ ఆ రేంజ్లో సేల్ చేస్తాము. ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నానండి, పదిహేను వందలు పడుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఈ చీరలు అయితే.
అవును, Two thousand five twenty sale చేసామండి, ఇప్పుడు పదిహేను వందలకి ఇస్తున్నాం.
ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇంకా చూడండి మీరే కూడా డ్రెస్సెస్ లాగా ఇప్పుడు హాఫ్ సారీస్ ఇందులో చాలా ట్రెండ్ కదండి మంగళగిరిలో, అలా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే వచ్చేస్తుంది, ఫుల్ గేరా పెట్టుకోవచ్చు.
బాగుంటుందండి.
మంచి ఎల్లో అండ్ రెడ్ కలర్ అండి, రెడ్ టమాటో రెడ్ అంటాం కదా అలా గ్యాప్ బార్డర్. ఇప్పుడు కొత్త కలర్ ప్యాటర్న్ అండి, అంటే చాలా రేర్గా చూసేటువంటి కలర్. ఇది చూడండి ఎట్లా బాగుంది చూసారా, మంచి నియాన్ గ్రీన్ మీనాకారి బార్డర్. ఇది సెల్ఫ్లో డార్క్ గ్రే కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే అంటాను చూడండి ఆ కలర్లో. ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్.
ఇవన్నీ పదిహేను వందలే పడుతుంది.
ఇది అంతేనండి.
ఇది కూడా అంతే. ఇవన్నీ కలర్స్ అండి మంగళగిరిలో వచ్చేటువంటి డిజైన్స్. ఇందులో ఏది కావాలన్నా కూడా, ఒక చీర కావాలన్నా కూడా పంపిస్తాము. బల్క్ ఎవరన్నా హోల్సేల్లో కావాలంటే వీడియో కాల్ స్లాట్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అండి. శ్రావణ మాసం కోసం ప్యూర్ ఆర్గంజా కావచ్చు, రామ్యాంగోస్ కావచ్చు, రష్యన్ కావచ్చు, డోలా కావచ్చు, ముంగా క్రేప్స్ కావచ్చు, మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలంటే అలాంటి ఫ్యాబ్రిక్ అయితే రెడీగా ఉందండి స్టోర్లో.
హోల్సేల్గా ఉన్న బల్క్లో పట్టు శారీస్ కానివ్వండి, కంచి పట్టు సిక్స్ థౌజండ్ కావచ్చు, సెవెన్ ఫైవ్ కావచ్చు, మీకు వాటిలో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. గద్వాల్ పట్టు కావచ్చు, ఎలాంటి వెరైటీ కావాలన్నా కూడా ఒకసారి ఎంకే కలెక్షన్ స్టోర్ని విజిట్ చేసి రేటు క్వాలిటీ చెక్ చేసుకొని మీరు అవతల స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు.
సో అదనమాట. ఇంకంతకన్నా ఏం చెప్తాము అంటే ఇంత క్వాలిటీ ఇస్తున్నాము అని చెప్పేసి అందరికీ ఐడియా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా కొత్తగా వీడియో చూసినా కూడా తెలియకపోతే కనుక ఒక్కసారి డెఫినెట్గా అయితే విజిట్ చేసేసేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.